సో ఫస్ట్ లోపల side. Hi hello friends, welcome to my channel Warangal Ravali. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. సో ఇప్పుడే బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అన్నమాట. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇక మేము కూడా స్నానాలు అయితే చేసేసాము. ఇక బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసేయాలన్నమాట. సో బ్లాగ్ మొత్తం కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
ఈ రోజు అయితే ఇక మా husband ఫేవరెట్ అన్నమాట ఇడ్లీలు అయితే చేస్తున్నాను. సో చాలా డేస్ అయిపోయిందని చెప్పేసి ఇడ్లీలు చేయడం ఏంటో కానీ ఇక మా పాపతో గొడవ అన్నమాట. నాకు వైట్ దోశ కావాలి, వైట్ దోశ కావాలి అని. సో తనకైతే తినమని ఇస్తే తనైతే తినలేదన్నమాట. సో లాస్ట్కి ఇక నేనే తనని బుజ్జగరిస్తూ అయితే తినబెట్టేశాను. సో నాకు మా పాపకైతే ఇడ్లీలు ఎక్కువగా పోవు, మేము ఎక్కువగా దోశ లవర్స్ అన్నమాట. బట్ మా husband అయితే ఇడ్లీ అంటే చాలా ఇష్టం. పాపం తన కోసమైనా అప్పుడప్పుడు చేద్దామంటే ఇలా అవుతూ ఉంటుంది.
సో ఇప్పుడైతే హాస్పిటల్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్ తన్విక గురించి. సో ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకో ఏమో కొంచెం బాడీ హీట్ అయిందన్నమాట. సో ఫైవ్ డేస్ నుంచి అయితే కొంచెం దగ్గులేస్తుంది. అమ్మ అయితే అక్కడ సిరప్ పోసింది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నేను కూడా ఓమా వాటర్ గిట్లా పోసాను, తగ్గింది. బట్ ఎందుకో మా husband అయితే చూపిద్దాము అని చెప్పేసి అంటే ఇక మేము హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. సో వీలుంటే తీస్తాను హాస్పిటల్ కదా. సో మంది అయితే ఎక్కువగా ఉండరు అనుకుంటా. సో ఎర్లీ మార్నింగే వెళ్తున్నాం, నైన్ థర్టీ అవుతుంది టైం అయితే. మేము ఇక హాస్పిటల్కి వచ్చిన తర్ వెళ్ళొచ్చిన తర్వాత ఏంటి అనేది కూడా చెప్తాను, చూసేయండి.
సో ఇక హాస్పిటల్కి అయితే వెళ్ళేసాము. ఇక డాక్టర్ని కలిసామన్నమాట. సో ఏం చెప్పాడు అనేది నేను తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే చెప్తాను. సో మేము వచ్చే దారిలోనే ఇక్కడ బేకరీ ఉంటుంది, మీకు అందరికీ తెలుసు నా ఫేవరెట్ బేకరీ అన్నమాట, మైసూర్ బేకరీ. సో మా పాప అయితే పిజ్జా కావాలి అంటే ఇక బేకరీకి అయితే వచ్చేసామన్నమాట. ఇక దాంతో పాటు ఇంకేం తీసుకుందామని చెప్పేసి ఇక తండ్రి కూతుర్లు అయితే ఒక రౌండ్ మొత్తం వేసేసారు. బట్ ఇక నా పని అయితే వీడియో తీసుకోవడమే కాబట్టి నేను వీడియో తీసుకుంటూ ఉన్నాను. ఫైనల్ గా మా పాప అయితే అలిగిందన్నమాట. చూడండి ఏ విధంగా చేస్తుందో.
ఇగో స్మైలీ.
మేమైతే ఇక ఇంటికైతే వచ్చేసామన్నమాట. సో ఇక హాస్పిటల్కి వెళ్ళాం కదా, డాక్టర్ అయితే ఏమనలేదు, ఫీవర్ గిట్లా ఏం లేదని చెప్పారు. బట్ ఇక కొంచెం దగ్గు ఉంది అని చెప్పేసి సిరప్ అయితే పోసారన్నమాట. వన్ ఆర్ టూ డేస్ పోస్తే సరిపోతుంది. సో పెద్దగా ఏం ప్రాబ్లం లేదు, హెల్తీగానే ఉందని అయితే చెప్పారు. బట్ ఏంటి అంటే కొంచెం మనకు డౌట్ ఉంటుంది కదా, హాస్పిటల్కి తీసుకెళ్తే డౌట్ క్లియర్ అయిపోతుంది అని చెప్పేసి చూపించాము. సో ఫీవర్ అయితే ఏం లేదు, జస్ట్ మార్నింగ్ నార్మల్గా వెదర్ ప్రాబ్లం వల్లనో లేకపోతే గాలికో తెలియదు కానీ ఇక కొంచెం హీట్ అయింది. ఇక చెప్పాను కదా తన్విక అలిగిందని చెప్పేసి, తను ఎందుకు అలిగిందంటే సో బేకరీకి వెళ్ళాం కదా పిజ్జా కోసం, అక్కడ వాళ్ళు లేదని చెప్పారు. ఇప్పుడు టైం అయితే టెన్ అవుతుంది అన్నమాట. సో ఇంత మార్నింగ్ ఎక్కడ ఉంటుంది చెప్పండి, తనకి చెప్తే వినలేదు. సో వెళ్ళేసరికి వాళ్ళు పిజ్జా లేదు. సో ఆఫ్టర్నూన్ వరకు అయితే రమ్మని చెప్పారన్నమాట. మా husband అయితే తీసుకొస్తా అని చెప్పారు, బట్ తనైతే వినట్లేదు. సో ఎగ్ పఫ్ తినమన్నా వద్దంది, కర్రీ పఫ్ తినమన్నా వద్దంది. బేకరీలో చూసారు కదా మొత్తం స్వీట్ ఐటమ్సే ఉన్నాయి, కేక్స్, బ్రెడ్స్ మొత్తం స్వీట్సే అన్నమాట. హాట్స్ అయితే ఏం లేవు. బిస్కెట్ ప్యాకెట్ కూడా వద్దని చెప్పింది. తనకి కా ఇస్తే పిజ్జా ఇవ్వండి, లేకపోతే నాకు ఏదైనా కావాలని అడిగింది. బట్ ఇక దగ్గులేస్తుంది కాబట్టి మేమైతే డేర్ చేయలేదు. కొంచెం తగ్గాలి కదా, మళ్ళీ హెల్త్ కొంచెం బాగాలేనప్పుడే సెట్ చేసుకోవాలి, ఇంకా ఎక్కువ అవుతుందని చెప్పేసి ఇక మేము కొనియలేదు. అందులోనూ మళ్ళీ ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. ఎగ్జామ్స్ ముందు హెల్త్ పాడైతే ఎలా చెప్పండి అని చెప్పేసి వింటే అసలుకే వినలేదన్నమాట. సో మేమైతే వచ్చాం కదా, సో తనైతే అలిగింది. చూసారు కదా బండి మీద ఏ విధంగా చేసిందో, మొబైల్ అయితే నెట్టి పడేసింది అన్నమాట. నేను ఎక్కడ కింద పడిపోతుందని చెప్పేసి ఇక వీడియో తీయడం అయితే ఆపేసాను. బట్ క్యూట్గా అలిగింది అన్నమాట. ఇక వీడియో తీస్తుంటే అయితే తీయనీయలేదన్నమాట. ఇప్పుడు తను ఎలా ఉంది అనేది చూపిస్తాను, చూసేయండి. అలిగి బెడ్ మీద అయితే కూర్చుందన్నమాట మొబైల్ పట్టుకొని. సో ఇప్పుడు ఏది కావాలన్నా కూడా వద్దనే చెప్తుంది.
పిజ్జా కొనియలే డాడీ? చెప్పు తన్విక, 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 పిజ్జా కొనియలేదా డాడీ? తన్విక, పిజ్జా కొనియలే డాడీ? అరే పిజ్జా కావాలనా? వద్దని చెప్తాను నేను డాడీకి, అది తీసుకురాకని చెప్తా. నీకు వద్దు కదా? నీకు వద్దు కదా?
సో చూసారు కదా, ఇక తన పని తనదన్నమాట. సో తనైతే అక్కడ అలిగి కూర్చుంది. ఇక నేనైతే వంట చేసేయాలి. సో వెళ్ళేటప్పుడే నేను ఇక్కడ వచ్చేసి ఇక కందిపప్పు ముద్దపప్పు వేద్దామని చెప్పేసి ఇందులో పప్పు అయితే నానబెట్టి వేయలేను అన్నమాట.
సో ఇక దీన్ని పొయ్యి మీద పెట్టేస్తే సరిపోతుంది. అలాగే దాంట్లోకి చారు చేద్దామని చెప్పేసి ఇక్కడ చింతపండు కూడా నానేసాను. సో పెద్దగా వంట అయితే ఏం లేదు. సో పప్పు ఉడికిందంటే చారు పోపు పెట్టేస్తే సరిపోతుంది అన్నమాట. సో ఈ రోజు అయితే సింపుల్గా లంచ్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఎందుకంటే మాకు ఈవినింగ్ అయితే బర్త్డే ఫంక్షన్ ఉందన్నమాట. సో తన్వికనైతే అందుకే తీసుకొచ్చాము. ఈ రోజు మండే స్కూల్ డుమ్మా కొట్టిందన్నమాట. అయినా కూడా ఇప్పుడైతే తనతో అయితే చదివిస్తాను కాసేపు, ఎగ్జామ్స్ ఉన్నాయి కదా. సో ఇక ఫంక్షన్ అయిపోయిన తర్వాత నైట్ అటు నుంచి అటే తనని అక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి వద్దామని ప్లాన్. బట్ చూడాలి ఎలా ఉంటుంది అనేది. సో మాకు తెలిసిన వాళ్ళదన్నమాట బర్త్డే ఫంక్షన్. తనని తీసుకురామని అనుకున్నాము, బట్ తప్పలేదన్నమాట. సో వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి ఇక తనని కూడా తీసుకొని వచ్చేసాము.
సో ఇక్కడ పప్పు అయితే ఇక కుక్కర్లో వేసి పొయ్యి మీద అయితే పెట్టేశాను. సో చింతపండు అయితే పిసికాను అన్నమాట. సో ఇలా మనం చారులోకి చేసుకున్న తర్వాత ఇలా జ్యూస్ జార్ ఉంటుంది, జ్యూస్ది వడకట్టేది ఉంటుంది కదా, సో దాంట్లో వేసి చేసుకుంటే మంచిగా చింతపండు నారలకి ఇట్లా ఏం రాకుండా మంచిగా ఉంటుంది అన్నమాట. చూడండి ఒకసారి ఏ విధంగా వస్తుందో. సో ఇది వరకు అయితే చింతపండు పిసకడానికి ఒక గిన్నె అని ఉండేది అన్నమాట. సో అందులో వేసి చేసేది. బట్ ఇప్పుడైతే నేనైతే ఈ విధంగా చేస్తున్నాను. చూసారు కదా, ఇంత వెళ్ళిందన్నమాట. ఇదైతే ఇక మంచిగా నీట్గా ఉంటుంది, అందులో ఏం లేకుండా ఉంటుంది కాబట్టి ఇక పోపు పెట్టేస్తున్నా. ఇక ఫైనల్గా చారునైతే పోపు పెట్టేస్తున్నాను. సో మాకైతే కరివేపాకు అయితే దొరకట్లేదు అన్నమాట, అందుకే అదైతే వేయలేదు, వేసుకుంటే బాగుంటుంది.
ఫైనల్గా వంట చేయడం అయితే అయిపోయింది అన్నమాట. ఇక ఈరోజు మా పాపకున్న మా హస్బెండ్కి అయితే పండుగ అన్నమాట. ఎందుకంటే వాళ్ళకు ముద్దపప్పు చారు అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇక మా హస్బెండ్కి కూడా ఫుల్ ఇష్టం, బట్ నాకే నచ్చదు, ఎందుకో తినాలని అయితే అనిపించదు అన్నమాట. సో నాకు నచ్చింది వాళ్ళకి నచ్చదు, వాళ్ళకి నచ్చింది నాకు నచ్చదు. సో ఒక్కొక్కసారి ఒక్కొక్కరు అయితే అడ్జస్ట్ కాకైతే తప్పదన్నమాట. సో ఇక ఆఫ్టర్నూన్ ఒక పూట ఎలాగో ఒకలాగా తింటే అయిపోతుంది. ఇక ఇప్పుడైతే కాసేపు మా పాపనైతే చదివిస్తాను. సో రైస్ అయితే పెట్టేశాను అన్నమాట. ఇక రైస్ అయ్యేలోపు తననైతే చదివిస్తాను, తర్వాత ఇక లంచ్ అయితే తినబెట్టేయాలి.
ఏయ్ మొబైల్ పక్కబెట్టి బుక్కును, స్మైలీ మొబైల్ పక్కబెట్టి బుక్కును పెన్ను తెచ్చుకోపో. చెప్పు, రాయవా? ఎప్పుడు? మళ్ళీ ఒక్కసారి. ఎందుకు?
గిటు గిటు హ్యాపీ హ్యాపీనా? ఏంటిది ఇది?
పిజ్జా
ఎందుకు ఇష్టం నీకు?
ఇష్టము. Happy happy happy, very very happy, happy happy happy.
చూసారా, మార్నింగ్ పిజ్జా ఇవ్వలేదని చెప్పి ఫుల్గా అలిగిందన్నమాట మా పాప అయితే. ఇక మా husband అయితే ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేటప్పుడు అయితే తీసుకొచ్చారన్నమాట. ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో. సో ఇది లేకపోతే ఎంత గోల గోల చేసిందో అన్నమాట. ఇక చాలా రోజులు అయిపోయింది, వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది అన్నమాట తినక. సో అందుకోసం అని చెప్పేసి ఇక మా husband కూడా తీసుకొచ్చారన్నమాట. సో తినడం తక్కువ ఉంటుంది, తినాలన్న ఆరాటం ఎక్కువ అన్నమాట. సగం కింద సగం మీద పడేసుకుంటూ తింటుంది. సో ఇక నాకు మా హస్బెండ్కి అయితే చెరొక పీస్ ఇస్తే అయితే మేము తినేసామన్నమాట. సో తను తిన్నది సగమే అయినా కూడా సగం కిందనే పడేసింది. సో ఎలాగో ఒకలాగా తనైతే సాటిస్ఫై అయిపోయింది కాబట్టి ఇక మేము కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాము.
చూసారు కదా, ఇక మా పాప సంతోషం అయితే అలా ఉందన్నమాట. సో చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇక తనైతే పడుకోబెట్టాను. సో తనైతే పడుకుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి నేను ఈవినింగ్ అయితే ఫంక్షన్ ఉందని చెప్పాను కదా, సో బర్త్డే ఫంక్షన్. సో దానికోసం అని చెప్పేసి ఇక శారీ అయితే తీసుకొని దాన్ని అయితే ఫోల్డ్ చేసి అయితే పెట్టుకోవాలన్నమాట. సో శారీ అలా చేసి పెట్టుకుంటే ఇక మనం వెళ్ళేటప్పుడు కట్టుకోవడం ఈజీగా ఉంటుంది కదా. సో ఇప్పుడైతే అదంతా సెట్టింగ్ చేసి అయితే పెట్టుకుంటాను. సో ఎక్కడికి వెళ్ళినా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను ఎలా చేస్తాను అనేది కూడా చూపిస్తాను. జస్ట్ చిన్న చిన్న క్లిప్స్ అయితే తీస్తాను అన్నమాట. ఇన్ కేసు మీకు క్లియర్గా వీడియో కావాలంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, శారీ ఫోల్డింగ్ ఎలా చేసుకోవాలి అని చెప్పేసి నేనైతే వీడియో తీసి అయితే పెడతాను అన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి నేను శారీ సెలెక్షన్ చేసుకొని ఇక తీసుకొని అయితే ఫోల్డ్ చేసి అయితే పెట్టేయాలన్నమాట.
సో నేను ఇక వన్ ఇయర్ బర్త్డే కదా, ఈ శారీ కట్టుకుందామని తీసాను అన్నమాట. సో నైట్ టైంలో షైనింగ్గా ఉంటుంది, సో నాకు కూడా కంఫర్ట్గా ఉంటుంది, సమ్మర్ కదా అని చెప్పేసి ఇక ఈ శారీ అయితే తీసాను.
సో ఫస్ట్ ఇక్కడ మనం వచ్చేసి అయితే కొంగు ఉంటుంది కదా, సో అదైతే తీసుకోవాలన్నమాట. సో కొంతమంది చిన్నదిగా పెట్టుకుంటారు, కొంతమంది పెద్దదిగా పెట్టుకుంటారు. సో నేను ఫస్ట్ నాకు ఎంత కావాలి అని అయితే సెట్ చేసుకున్న తర్వాత ఇక నేనైతే ఐరన్ అయితే చేసేస్తాను అన్నమాట. సో నాకైతే ఇంత సరిపోతుంది. సో ఇంత సరిపోతుంది అన్నమాట. సో దీనికి ఇలా చూసుకుంటూ శారీ మొత్తం ఫోల్డ్ చేసేసుకుంటాను.
సో ఈ విధంగా అన్నమాట. ఇది ఇక్కడ బార్డర్లో వచ్చేసి జెరీ వచ్చింది కదా, సో ఇదైతే ఐరన్కి సెట్ కాదన్నమాట. అది అంటుకునే చా అతుక్కునే ఛాన్సెస్ అయితే ఉంటాయి కాబట్టి సో నేనైతే ఈ విధంగానే చేస్తున్నాను. సో ఫస్ట్ ఇక్కడ నాకు ఎంత కావాలో అంత పెట్టుకున్న తర్వాత ఇక్కడ సైడ్ పిన్ అయితే పెట్టేస్తాను. చూసారు కదా, ఇక్కడ ఇక్కడ వచ్చేసి నేను సైడ్ పిన్నిస్ అయితే పెట్టేస్తున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి డిస్టెన్స్ చూసుకుంటూ మనకు హైట్ని బట్టి ఎంత కావాలంటే అంత తీసుకోవాలి. సో అంత తీసుకొని అయితే మనం ఐరన్ చేస్తాను, చేయనని కాదు, బట్ ఇక్కడ పైన చేయకుండా ఓల్డ్ ఇక్కడ లోపలనే చేస్తాను అన్నమాట. అది కూడా చూపిస్తాను, చూసేయండి. సో ఇదైతే డ్యామేజ్ అవుతుంది, ఐరన్కి అయితే ఉండదు. కొంచెం శారీస్ అయితే ఇలా మనం ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు అయితే కొంచెం చూసుకొని చేసుకోండి, లేకపోతే సో శారీ పాడయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. నాకు ఈ శారీ ఒకసారి అలాగే జరిగిందన్నమాట. సో అప్పటి నుంచి అయితే నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ అయిపోయింది. సో అది కూడా లోపటి సైడే ట్రై చేశాను, అందుకే బై లక్ ఇంకైతే ఏం కాలేదు. సో ఈ విధంగా ఇక్కడ ఇక లాస్ట్కి పెట్టినా కాబట్టి ఇక దాని డిస్టెన్స్ చూసుకుంటూ సో శారీ మొత్తం ఇలాగే పెట్టుకుంటాను. సో ఈ విధంగా సో చూసారు కదా, నేనైతే ఇలా చిన్న చిన్నగా పెట్టేసుకున్నాను అన్నమాట. సో ఇది ఐరన్కి అతుక్కుంటుంది కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే ఫోల్డింగ్ తోటి ఇలాగా మంచిగా టైట్గా లాగేసి ఇక్కడ కూడా ఒక పిన్నిస్ పెట్టాను అన్నమాట. సో నాకు ఇంత డిస్టెన్స్ అయితే సరిపోతుంది. సో ఇప్పుడైతే ఐరన్ బాక్స్ అయితే ఆన్ చేశాను. లోపలి సైడ్ ఈ క్లాత్ ఉంటుంది కదా, సో ఇది దాని నాకైతే అతుక్కోదన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ లోపల సైడ్ అయితే చేసేసాను. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది కాటన్ది ఉంటుంది కదా, సో ఇలా వేసుకొని సో ఈ విధంగా చాలా మంది స్ట్రైట్నర్స్ తోటి చేస్తారు. సో మనకు అందరి దగ్గర ఉండాలని ఉండదు కదా, సో కామన్గా అయితే ఐరన్ బాక్స్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా చేసుకుంటే మనకు ఫోల్డ్ అయిపోతుంది. సో ఇక్కడ ఆప్షన్స్ కూడా ఉంటాయి కాబట్టి ఆప్షన్స్ అయితే చూసి పెట్టుకోండి. సో చూసారా, సేమ్ అదే విధంగా ఇక శారీ మొత్తం ఇలాగే అనుకుంటూ అయితే పెట్టుకోవాలన్నమాట. సో ఈజీ మెథడ్ అన్నట్టు. ఎంత పెద్ద పట్టు శారీ అయినా కూడా మనకు కట్టుకోవడం ఈజీగా ఉంటుంది. అలాగే మంచిగా బాడీకి షేప్ కనిపిస్తుంది అన్నమాట. సో లావుగా సన్నగా ఆ విధంగా అయితే లేకుండా మంచిగా కనిపిస్తుంది.
కొంచెం ఇది ఫ్యాన్సీ శారీ కాబట్టి సో ఫోల్డింగ్ అయితే అటు ఇటు అవుతుంది, కొంచెం చూసుకుంటూ నెమ్మదిగా. సో ఫస్ట్ లోపల సైడ్, ఇక నెక్స్ట్ పైన వచ్చేసి సేమ్ టవల్ వేసి సో ఇదా చూసారు కదా. ఇక శారీ అయితే పక్కన పెట్టేశాను. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇల్లు ఉడవాలి. అలాగే బోళ్ళు అయితే ఏం లేవు, అన్నీ తోమేశాను అన్నమాట. ఇక కొంచెం హాల్ అయితే అంత గజిబిజి చేసింది మా పాప అయితే, చూపిస్తాను ఎలా చేసింది అనేది. సో ఇప్పుడైతే హాల్ కూడా సదిరేయాలన్నమాట. సో ఇక పనులన్నీ చేసుకొని మా పాపకి ఇక ఈవినింగ్ కొన్ని పాలు తాగించేసి ఇక మేమైతే రెడీ అయితే వెళ్ళిపోతాము. సో అటు నుంచి అంటే ఇక తన్వికనైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే దింపేసి వస్తాం అన్నమాట. ఇక తనైతే రాదు, ఇక మళ్ళీ ఎప్పుడు వస్తుందో చూడాలి. మరి హాలిడేస్ ఉంటే ఈ మధ్య వస్తుంది, లేకపోతే ఇక ఆఫ్టర్ ఎగ్జామ్స్ అన్నమాట.
చూసారా, ఇక మా పాప అయితే రెడీ అయిపోయింది అన్నమాట. సో ఇక్కడ నేను కూడా రెడీ అయిపోయాను. మా husband అయితే వచ్చారన్నమాట. వచ్చి నాకైతే పెద్ద షాక్ ఇచ్చేసారు. సో ఇదైతే April first రోజు అన్నమాట జరిగింది. సో ఏమన్నారు అంటే ఫంక్షన్ లేదు, మనం పోవట్లేదు, జస్ట్ ఫ్రాంక్ చేశాను, ఏప్రిల్ ఫూల్ అని చెప్పారన్నమాట. సో మేమైతే ఘోరంగా హట్ అయిపోయాము. నేనైతే మొత్తం అంతా మంచిగా శారీ సెట్ చేసుకొని కట్టుకున్నా, అయినా కూడా ఆ విధంగా అయితే చేశారన్నమాట. సో కోపంతో నేను అదంతా కూడా తీసేసాను అన్నమాట. సో గోల్డ్తో సహా అన్ని బీరువాళ్ళకి వెళ్ళి తీసుకొని అయితే పెట్టుకున్నాను. అంత ఘోరంగా నన్ను అయితే ఏప్రిల్ ఫుల్ అయితే చేశారన్నమాట. సో ఆ విధంగా అయితే జరిగింది. ఇక హట్ అయిపోయి మా పాప అయితే ఏడ్చేసింది అన్నమాట. ఇక నేను ఇక లైట్ తీసుకున్నాను, సరేలే జస్ట్ అలా సరదాగా చేయొచ్చు అని ఊరుకున్నాను. కానీ ఇక మా పాప అయితే ఫుల్ సీరియస్గా తీసుకొని ఫంక్షన్కి తీసుకెళ్లే వరకు వదలలేదన్నమాట. ఘోరంగా ఏడ్చింది. ఇక తనని ఎలా రెడీ చేశానో అదే విధంగా ఇక బయటకైతే తీసుకొచ్చాము. నేనైతే ఇక డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. ఇక ఇప్పుడు రంజాన్ స్పెషల్ కదా, హలి హరీస్ తిందామని చెప్పేసి ఇక పాపనైతే తీసుకొచ్చాము. తనకి ఫంక్షన్ కా ఫంక్షన్కి తీసుకెళ్ళాలి అట, బిర్యానీ అట. సో తనకు కావాల్సినవన్నీ అడిగింది. ఇక్కడ చూసారు కదా, సేమ్ ఫంక్షన్ అట్మాస్ఫియర్ ఉందని చెప్పేసి ఇక మా husband అయితే ఇక్కడికే తీసుకొచ్చారు. ఇదే ఫంక్షన్ అని చెప్తే కూడా నమ్మలేదన్నమాట. మమ్మల్ని అయితే April first రోజు ఘోరంగా ఫుల్ చేశారన్నమాట. సో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే ఆ రోజు మొత్తం కొంచెం జాగ్రత్తగా ఉన్నానే ఉన్నాను, ఎక్కడ ఏప్రిల్ ఫూల్ చేస్తారని. బట్ ఈ విధంగా చేస్తారని అయితే నేను అస్సలకి అనుకోలేదన్నమాట. ఘోరంగా షాక్ అయిపోయాము. నాకైతే కోపం వచ్చింది, ఎందుకంటే సిక్స్ నుంచి కొంచెం పవర్ పోతూ వస్తుంటే కూడా ఫంక్షన్కి వెళ్ళాలి, టైం అవుతుంది అని చెప్పేసి ఇక మేమైతే కొంచెం చీదర చీదర ఉన్నా కూడా మంచిగా రెడీ అయి ఉన్నామన్నమాట. చూసారు కదా, నెయిల్ పాలిష్తో సహా అన్నీ పెట్టుకొని రెడీ అయిపోయాము. నేనైతే అన్ని తీసేసాను. ఇక ఫైనల్గా అయితే ఇక మాకు డిన్నర్ అయినా తినిపిద్దామని చెప్పేసి ఇక బయటకైతే తీసుకొచ్చేసారు.
తింటాడు.
నీ మమ్మీ ఎక్కడ బిల్లు కొట్టి దవాలు. Eight five eight one two three four five six seven eight two order thing.
ఆగు.
బంగారా. డాడీ డాడీ దీన్ని క్యారెట్ అంటారా? కాంతలేదు, కాంతలేదు, కాంతలేదు. చేయబెట్టిన కాము అరే కాంతలేదు, కాంతలే.
బాగుందా?
కాంతలే మమ్మీ, కాంతలేదు.
అంటే
ఇంకా లెఫ్ట్ ఎట్లుంటుంది కానీ టేస్ట్ మస్తు ఉన్నాయి.
మొన్నటి కూడా మంచిగానే ఉన్నది, ఏమైంది?
డాడీ డాడీ నేను డ్యాన్స్ తింటా.
ఇక్కడ వీడు బాగా వేసిండు, జీడిపప్పు వేసిండు.
డాడీ నేను తినేది, నేను డ్యాన్స్ తింటా.
ఏయ్ నేను
తిను, నేను కూడా తింటా కానీ తిను.
ఏయ్ నువ్వు తినుకుంటాను అంటే
ఆగు.
మండుతానవా? కళ్ళు తైతనవు.
నాకు అద్దద్దు, వద్దు. ఏమో బ్రీతింగ్ కంట్రోల్గా.
నేను. మమ్మీ కాంతా నాకు. ఇదే.
చూసారు కదా, ఇక ఆ విధంగా అయితే ఫుల్ చేసి ఇక కూల్ చేయడానికి అయితే బయటికి తీసుకొచ్చారన్నమాట. ఇక పాపనైతే డిన్నర్ తినేసి అటు నుంచి అటు ఇక అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి అయితే వచ్చాము. మీరు April first రోజు ఫుల్ అయ్యారా లేదా అన్నది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోద్దు. బాయ్.